Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహనబలికి గొర్రెపిల్లను చూచుకునునని చెప్పెను. దేవుడు అబ్రహాముతో అబ్రహాము యొక్క ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును బలిగా అర్పించమని చెప్పినప్పుడు అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకును తీసుకుని మోరియా కొండపైకి బయలుదేరాడు. ఆ సమయంలో తన కుమారుడైనటువంటి ఇస్సాకు అడిగినటువంటి ప్రశ్న, దహన బలికి నిప్పులున్నాయి, కట్టి ఉన్నది, కానీ గొర్రెపిల్ల ఏది అని అడిగినప్పుడు దానికి సమాధానముగా అబ్రహాము ఆ కుమారునితో చెప్పినటువంటి మాట, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకుంటాడు, దేవుడే చూచుకుంటాడు అనేటువంటి మాటతో ఇస్సాకునకు సమాధానం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే ప్రకారముగా దహన బలి కొరకు దేవుడు గొర్రెపిల్లను అక్కడ సిద్ధపరచడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో కూడా దేవుడు చూచుకునేవాడు, దేవుడు సమకూర్చేవాడు అనేటువంటి సత్యాన్ని విశ్వసించటం అనేటువంటిది ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. అబ్రహాము అదే విశ్వాసముతో తన నడకను ముందుకు కొనసాగింప చేశాడు. దేవుని మీద పరిపూర్ణంగా ఆనుకుని దేవుని వైపునకు చూచే వారి కొరకు దేవుడు సమస్తాన్ని కూడా సమకూరుస్తాడు. దేవుడు సమస్త విషయాలను కూడా ఆయనే చూచుకుంటాడు. కాబట్టి ఏ విషయాలలో నీకు అవిశ్వాసం ఉన్నదో, ఏ విషయాలలో ఇంకా ఆయన సమకూర్చటం లేదు అనుకుని అక్కడే నిలబడిపోతున్నావు, అవసరం లేదు. లేచి ముందడుగు వెయ్యి. దేవుడు చూచుకుంటాడు, దేవుడు సమకూరుస్తాడు. దేవుడి ఈ మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. అబ్రహాము విశ్వాసముతో ముందుకు కదిలినట్లుగా నీవు చూచుకునేవాడవని, సమకూర్చువాడవనేటటువంటి విశ్వాసముతో ముందుకు కదలటానికి నీ కృప అనుగ్రహించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.